కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ ఏదో ఇంజిన్లు అన్నారు, డబలా త్రిబులా మొత్తం అసలు అది పరిగెడుతుంది ఇది పరిగెడుతున్నారు.
డబుల్ ఇంజిన్.
ఏం పరిగెడుతుందయ్యా అంటే పేదవాడికి కష్టాలు, ఈ రాష్ట్ర ప్రజలకి అవస్థలు పరిగెడుతున్నాయి తప్పితే ఈ ప్రభుత్వం మాత్రం పరిగెడతలేదు. ప్రభుత్వం ఎక్కడ పరిగెడుతుందయా అంటే కాంట్రాక్టర్లకి ఎక్కడ డబ్బులు చెల్లింపులు ఉంటే అక్కడ పరిగెడుతుంది. పెన్షన్లు ఇస్తున్నామనే పేరుతో కోత వేస్తున్నారు. కొత్త పెన్షన్ ఇంతవరకు తొమ్మిది మాసాల్లో ఒక కొంత కొత్త పెన్షన్ ఇచ్చిన పాపాన పోలేదు.